ఈ నెల 27న వరంగల్ ఎల్కతుర్తిలో జరిగే BRS రజోత్సవ మహాసభకు భారీగా జనాన్ని తరలించాలని మహబూబాబాద్ జిల్లా BRS పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎంపీ కవిత నేతలకు తెలిపారు. మహబూబాబాద్ జిల్లా BRS పార్టీ కార్యాలయంలో మహబూబాబాద్ నియోజకవర్గ సమన్వయ సమావేశంలో BRS పార్టీ నేతలకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్సీ రవీందర్రావు, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ సన్నాహక కార్యక్రమంలో నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కడుపు కట్టుకొని డోరు కట్టుకొని చెల్లిస్తామన్నారు. కానీ నిండు సభలో మొన్న అసెంబ్లీలో వాళ్ళు చెప్పింది ఎంత? 20,000 కోట్లు. ఎక్కడ 40,000 కోట్లు, ఎక్కడ 20, అంటే సగం మందిని మోసం చేసే అవకాశం వచ్చింది. 15 నెలలుగా BRS పార్టీ ఓడిపోయిన తర్వాత మాన్యులు తెలంగాణ సాధకుడు మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ఇందాక డాక్టర్ గారు అన్నట్టు కేటీఆర్ రాష్ట్ర స్థాయి సభను వరంగల్ దగ్గర వరంగల్లో సరి కమిషన్ ఫిర్యాదు చేసిన డబ్బులు మరి అందులో కొంత బిల్లులు చెల్లించుకొని వాళ్ళు కమిషన్లు తీసుకున్నాక కొంత చెల్లించింది. కానీ వాళ్ళ ఎకరం నుంచి మొదలు పెడతామన్నారు, అతి గతి లేదు. అలాగే రుణమాఫీ అందరికీ చేస్తామన్నారు, కానీ సగం మందికి కూడా చేయలేదు.